సినీ నేపథ్యం అండగా ఉన్నా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది అందాల తార shruti haasan. Kamal haasan నట వారసత్వం ఉన్నా తన సొంత ప్రతిభతో ఇండస్ట్రీలో తనకంటూ ఓ పేరు దక్కించుకుంది. తన మల్టీ టాలెంట్తో దూసుకుపోయింది. రెండు వేల ఏడాదిలో వచ్చిన హేరామ్ అనే తమిళ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ రెండో సినిమాతోనే బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అనంతరం తెలుగులోనూ ఎంట్రీ ఇచ్చి పలు విజయవంతమైన చిత్రాల్లో నటించింది. కేవలం నటనకు మాత్రమే పరిమితం కాకుండా సింగింగ్తో కూడా తనలోని మల్టీ టాలెంట్ను బయటపెట్టింది ఈ చిన్నది. ప్రస్తుతం ఈ బ్యూటీ తెలుగులో అడివిశేష్తో డెకాయిట్తో పాటు చెన్నై స్టోరీ అనే మరో సినిమాలో నటిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది shruti haasan. కెరీర్కు సంబంధించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో కమర్షియల్ చిత్రాలు, నటనకు ప్రాధాన్యత ఉన్న చిత్రాలు ఈ రెండింటిలో మీకు ఏది సంతృప్తిని ఇస్తుందన్న ప్రశ్నకు shruti స్పందిస్తూ, మనం ఇంట్లో ఉన్నట్లు ఆఫీస్లో ఉండలేం, అలాగే అక్కడ ఉన్నట్లు ఇక్కడ ఉండలేం. ఇదే సినిమాల విషయంలోనూ వర్తిస్తుంది. నేనే ప్రధాన పాత్రలో నటిస్తున్నప్పుడు సెట్లో ఉండే అనుభవం ఒకలా ఉంటుంది. అలాగే ఇతర తారల చిత్రాల్లో భాగమైనప్పుడు కలిగే అనుభవం దానికి భిన్నంగా ఉంటుంది. అయితే ఈ రెండింటిలోనూ నా కష్టం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అది నా చిత్రమైనా, వేరే తారలతో తెర పంచుకుంటున్న సినిమా అయినా నటిగా నా పాత్రకు న్యాయం చేసేందుకు నూటికి నూరు శాతం శ్రమ పడతా అని చెప్పుకొచ్చింది. ఇక తనకు కష్టపడి పనిచేయడం అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చింది ఈ చిన్నది. మనం కష్టపడి పనిచేశామని తెలిసి మానసికంగా, శారీరకంగా అలసిపోయి ఇంటికి వెళ్ళడం కంటే మంచి అనుభూతి మరొకటి లేదని చెబుతోంది. రోజు చివరిలో అలా అలసిపోయిన అనుభూతి కలగలేదంటే అదే నాకు చెత్త అనుభవంగా అనిపిస్తుందని తన మనసులోని మాట బయటపెట్టింది shruti. ఇదిలా ఉంటే తాజాగా సలార్ మూవీతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న shruti haasan ప్రస్తుతం రెండు భారీ మూవీస్తో ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమవుతోంది.